నమస్తే, ఏపీ టెన్ న్యూస్ కి స్వాగతం. నేను మీ సుమలత. ఈనాటి వార్తా విశేషాలు. ప్రపంచ అరవై నాలుగవ దివ్యాంగుల దినోత్సవం పురస్కరించుకుని గురువారం నాడు నెల్లూరు జిల్లా కావలి స్థానిక మండల పరిషత్ కార్యాలయం ఆవరణలో దివ్యాంగుల దినోత్సవ కార్యక్రమం జరుగుతుందని వైఎస్ఆర్సీపీ నియోజకవర్గ దివ్యాంగుల అధ్యక్షులు పోసిన వెంకట్రావు గౌడ్ తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అరవై నాలుగవ ప్రపంచ దివ్యాంగుల దినోత్సవ కార్యక్రమానికి దివ్యాంగులందరూ విచ్చేసి కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో దివ్యాంగులకు చేతి కర్రలు, ట్రైసైకిళ్లు పంపిణీ చేయనున్నట్లు, అనంతరం ఆటల పోటీలు నిర్వహించి గెలుపొందిన వారికి అతిథులు ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి, దివ్యాంగుల రాష్ట్ర అధ్యక్షులు కిరణ్ కుమార్, కార్పొరేషన్ చైర్మన్ పఠాన్ ముంతాజ్ బేగంల చేతుల మీదుగా బహుమతులు అందజేయడం జరుగుతుందని, కావున దివ్యాంగులందరూ విచ్చేసి కార్యక్రమంలో పాల్గొనాలని ఆయన కోరారు.
నమస్కారం. నా పేరు పోసిన వెంకట్రావు గౌడు, కావలి నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దివ్యాంగుల అధ్యక్షుడిని. ఈ నెల ఇరవై ఎనిమిదో తారీఖు అనగా వచ్చే గురువారం రోజు ప్రపంచ అరవై నాలుగవ దివ్యాంగుల దినోత్సవం జరుగుతుంది. కాబట్టి దివ్యాంగ సోదరులందరూ కూడా ఈ యొక్క ఆటల పోటీలకి మనం కావలి మండల ఆఫీసులో జరుగుతుంది కాబట్టి ప్రతి దివ్యాంగులందరూ కూడా విరివిగా పాల్గొనాలని, వచ్చిన వాళ్ళందరికీ భోజన వసతి కల్పించబడును. ఎవరికైతే బ్యాటరీ ట్రైసైకిల్స్ లేవో, సంకల కర్రలు లేవో వాళ్ళందరికీ కూడా ఇప్పించేదానికి సహాయ చేస్తున్నారు. ఎవరైనా అవసరమైన వాళ్ళు అప్లికేషన్స్ పెట్టుకోవాలి. నా ఫోన్ నెంబర్ చెప్తాను, నాకైనా ఫోన్ చేస్తే మీ అందరికీ బళ్ళు, సంకలో కర్రలు కూడా తెప్పించి ఇస్తామని కూడా ఆ రోజు ప్రోగ్రాం రోజు ఇస్తామని కూడా తెలియజేస్తా ఉన్నాము. మన ప్రోగ్రాంకి కావలి ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు, కావలి ఆర్డీఓ సేనానాయక్ గారు, కావలి ఎంఆర్ఓ మాధవరెడ్డి గారు, మన రాష్ట్ర అధ్యక్షుడు బందెల కిరణ్ రాజు గారు, మన రాష్ట్ర కార్పొరేషన్ చైర్మన్ పఠాన్ ముంతాజ్ బేగం గారు, మన రే రీజనల్ కోఆర్డినేటరు కొమ్మారెడ్డి శివారెడ్డి గారు అందరూ కూడా మన ఒక కార్యక్రమానికి ఇచ్చేస్తున్నారు. కాబట్టి మీ అందరూ కూడా దివ్యాంగులందరూ కూడా పై కార్యక్రమానికి వచ్చి విజయవంతం చేయాలని కోరుతా ఉన్నాం. ఈ కార్యక్రమానికి వచ్చిన రోజు బట్టల పంపిణీ కూడా ఉందని కూడా తెలియజేస్తూ ఉన్నాం. అందరూ కూడా పాల్గొని విజయవంతం చేయాలని కోరుతా ఉన్నాం.
అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి ఏపీ టెన్ న్యూస్.